Welcome to Lakshmakka's Kitchen Flavors.
Hi friends, మీరు ఎప్పుడైనా అమృతం టేస్ట్ చూసారా? ఈరోజు నేను మీకు రుచి చూపిస్తాగా. లేత ఆనపకాయతో మసాలా కర్రీ చేసి మీరు తింటే అమృతంలాగే ఉంటుంది. అది లేత ఆనపకాయ మసాలా కర్రీ అనమాట. ఇంక ఇది కానీ ఒకసారి తింటే మీరు అస్తమాను ఈ కూరే కావాలి అంటారు. ఇలాంటి లేత ఆనపకాయను ఎంచుకోండి. కాయ ఎంత లేతగా ఉంటే కూర అంత టేస్టీగా ఉంటుంది. అంత త్వరగా కూడా కూర మీకు అయిపోతుంది. ఈ కాయను మనం ఇప్పుడు కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేయాలి. అంతకన్నా ముందు మనం దీన్ని కాయ అంతా చాకుతోని ఘాట్లు పెట్టుకుందాము. జస్ట్ ఇలా పెట్టుకోవాలన్నమాట మొత్తం కాయ అంతా కూడా. ఆనపకాయ ఈ మాత్రం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే సాంబార్లో వేసుకుంటాం కదా ముక్కలు, అలా ఉండాలన్నమాట. అలాగే కావలసిన పదార్థాలు: చింతపండు జ్యూస్ 2 స్పూన్లు తీసుకోండి, చిక్కగా ఉండాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్కలు, ఇంచుమించుగా 4 అంగుళాలు ఉండాలి 2 చెక్కలు కలిపి. పాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేద్దాము. ఇది హీట్ ఎక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక మనం చెక్క యాలకులు వేద్దాము. ఇలా ఫ్రై చేద్దాము. ఫ్లేవరు అంతా ఆయిల్లో దిగే వరకు మనం ఫ్రై చేద్దాము. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసాను. ఇలా కలుపుతూ ఉందాము. ఇవి సగం వేగే వరకు మనం ఫ్రై చేయాలి. అలాగే పచ్చిమిర్చి వేద్దాము, కరివేపాకు వేద్దాము. అలా కలుపుతుందాము జస్ట్ ఒక హాఫ్ మినిట్. ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే మనం ఒక చిటికెడు సాల్ట్ చల్లితే త్వరగా మగ్గుతుంది. అలాగే కలపాలి ఒకసారి. ఇప్పుడు ఆనపకాయ ముక్కల్ని వేసేద్దాము.
అలాగే సాల్ట్ కూడా వేసేద్దాము. పసుపు కూడా వేసేద్దాము. వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలపాలి. ఇలాగా మనకి బాగా కలిపేసుకున్నాక ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడు ముక్క మెత్తపడుతూ ఉంటుంది మనకి. అలాగే కానీ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. కూర ఒకసారి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఓ మగ్గడం మొదలైందండి, సగం వరకు మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కారం యాడ్ చేసేసుకుందాము. అలాగే చింతపండు జ్యూస్ కూడా మనం వేసేసుకుందాము. వేసుకుని బాగా కలిపి మళ్ళీ మనం మూత పెడదాము. ఒకసారి ఇలాగా ఒక 5 మినిట్స్ ఉంచుదాము. కర్రీ రెడీ అయిపోయిందండి, బాగా దగ్గర పడింది. ఇలాగా ముక్కకి ముడత పడుతుంది అనమాట లేత ఆనపకాయ అయితే. ఇలా ఉంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా ఆనపకాయ అనేది సాంబార్లో తప్ప ఎవరు తినడానికి ఇష్టపడరు. ఈ టైప్లో మీరు కర్రీ చేసుకుంటే అస్తమానం ఈ లేత ఆనపకాయ కోసం మీరు పరుగులు పెడుతూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే మీరు కూడా చేసుకుని మీ కమెంట్స్ని నాకు చెప్పాలి. మరి ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను.